ఇది యథార్థంగా జరిగిన కథండి. ఒక భార్య భర్త ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వారి అన్యోన్యతకు గుర్తుగా వారికి ఒక కుమార్తె పుట్టింది. చాలా సంతోషంగా ఉన్న దాంట్లోనే ఎంతో తృప్తిగా ఉండేవారు. పాపకు 4 సంవత్సరాల వయస్సు. ఆ పాప తల్లి ఒకరోజు తన కూతురుతో, నీకు ఒక తమ్ముడు పుడతాడు కొద్ది రోజుల్లో, నీవు వాడిని బాగా చూసుకోవాలి, వాడితో గొడవ పడకుండా బుద్ధిగా ఆడుకోవాలి, వాడికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అని చెప్పింది. అప్పటి నుండి ఆ పాప రోజు అమ్మా నాన్నలను తమ్ముడు ఎప్పుడొస్తాడు అని అడుగుతూ ఉండేది. తన తమ్ముని మీద ఎనలేని ప్రేమను, అనురాగాన్ని పెంచుకోసాగింది. నెలలు నిండి ఆ తల్లి నిజంగానే ఒక మగబిడ్డకు ప్రసవించింది. కానీ ఆ బిడ్డకు ఏదో తీవ్ర అనారోగ్యం వలన ఆ బిడ్డను ఇంటెన్సివ్ కేర్లో ఉంచాల్సి వచ్చింది. ఈ పాపకేమో తన తమ్ముడిని చూడాలని ఆశగా ఉంది. కానీ ఆ గదిలోకి ఎవరినీ వెళ్ళనివ్వడం లేదు. అమ్మని అడిగింది, వాళ్ళ నాన్నను బతిమాలాడింది. పాప నాన్న ఆ పాపను ఎత్తుకొని, తమ్ముని ఆరోగ్యం బాగాలేదమ్మా, నువ్వు కూడా విసిగించకు అని మెల్లిగా చెప్పారు. కానీ ఆ పాప అస్సలు వినడం లేదు. ఇలా అంది, నాన్న ఒక్కసారి నాకు నా తమ్ముణ్ణి చూపించండి, వాడి దగ్గరికి నన్ను తీసుకువెళ్ళండి, వాడికి ఏమీ కాదు, ప్లీజ్, వాడితో నేను ఆడుకోవాలి, నా తమ్ముడి దగ్గరికి ఎందుకు నన్ను తీసుకెళ్ళడం లేదు అని బిగ్గరగా ఏడ్చేసింది. ఆ పాప ఏడుపును ఆపలేకపోయేసరికి తండ్రి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మా బాబు బ్రతికి ఉంటాడో లేదో మాకు భయంగా ఉంది, కనీసం ఈ పాపనైనా బ్రతికించుకోవాలి, బాబుని ఒక్కసారి పాపకు చూపించి తీసుకువస్తాను, దయచేసి అనుమతి ఇవ్వండి అని అడిగాడు. డాక్టర్ గారు ఆ పుట్టిన బిడ్డ పరిస్థితి సరిగ్గా లేదని, అసలు చలనమే లేదని చెప్పి ఒక్కసారి ఆ పాపను తన తమ్ముని దగ్గరకు తీసుకుని వెళ్ళడానికి అనుమతించారంట. పాప తన ఏడుపును ఆపి తన తమ్ముణ్ణి చూడడానికి గదిలోకి వెళ్ళింది. తమ్ముడు లేయిరా, తమ్ముడు లేయిరా, నేను నీ అక్కను, అమ్మ నువ్వు వస్తావని, నేను నిన్ను బాగా చూసుకోవాలని, నీతో బాగా ఆడుకోవాలని చెప్పింది. చాలా రోజులు ఎదురు చూశాను, ఇప్పుడు ఇలా పడుకొని ఉన్నావే, లే మనం ఆడుకుందాం అంటూ ఆ బాబు చేతి వేలును మెత్తగా తాకింది. ఆశ్చర్యంగా ఆ పసిబిడ్డ కళ్ళు తెరిచి అలా చూసి ఏడుపు మొదలెట్టాడు. అంతవరకు చలనమే లేని ఆ పసిబిడ్డ అలా ఏడవగానే డాక్టర్లు పరుగున ఆ గదిలోకి చేరుకొని ఇక ఆ బిడ్డకు ఎలాంటి ప్రమాదం లేదని చెప్పారు.
ఇది కట్టుకథ కాదు. ఒక పాప మనసులో తమ తమ్ముడిపైన పెంచుకున్న ప్రేమ, అనురాగాలు ఖచ్చితంగా ఆ బిడ్డను చేరాయి. ఆ బిడ్డ ప్రాణాలతో బయటపడ్డాడు. వింతగా లేకపోయినా ఇందులో తెలుసుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. పసిపిల్లల ప్రేమ, అనురాగం నిజంగా ఆ దేవుడి ఆశీస్సులతో సమానం. నిజంగా మీరు ఒప్పుకుంటే తప్పక లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. Thank you for watching. Thank you.